అనుకున్నాం. చివరికి ముసలమ్మ ముచ్చట్లు కావాలంట. ఎవరికి? మనోళ్ళకే. ఆడోళ్ళైనా, పురుషులైనా, స్త్రీలైనా, పురుషులైనా, వీళ్ళకి ఎలాంటి మాటలు కావాలంట? ముసలమ్మ ముచ్చట్లు అంట. ఈ ముసలమ్మ ముచ్చట్లు అట్లా ఎలా ఉంటాయి? ఫస్ట్ చదువుకున్నాం. ఆ మాటలు ఎట్లుంటాయంటే రుచిగా ఉంటాయంట. ముసలమ్మ ముచ్చట్లు ఎలా ఉంటాయి? ఎగ్జాంపుల్ చెప్తాను, బాగా. ఒక ఆమె ఇంట్లో పొద్దు పోదని, టైం పాస్ కాదని, టీవీ ఉన్నా, ఫ్రిడ్జ్ ఉన్నా, హోమ్ థియేటర్ ఉన్నా, అన్నీ ఉన్నా పొద్దు పోదని ఏం చేసిందంటే, ఒక ఆమె పక్కింటి వాళ్ళు ఖాళీ ఉన్నారేమో, సరే ఒకసారి పలకరిస్తామని వెళ్ళిందంట. బాగిన వెళ్ళింటే ఏదో బాధ వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు ఈ విషయాలు మాట్లాడుకుంటే పర్లేదండి, మంచిగా ఉంటాయి జీవితాలు. వస్తారు, ఇంకా అత్త కోడలైనా లేదంటే ఈ విషయాలు ఎలా ఉంటాయంటే మన భాషలో మాట్లాడుకుందాం. వస్తారు ఇంటికి ముసలమ్మ ముచ్చట్లో ఏమంటారు? "వదినా, నీకు ఒక సంగతి తెలుసా?" అంటారు. బాగిన "ఏమో నాకు తెలియదే" అని ఇట్లా మాట్లాడతారు. ఇంకొంతమంది ఎలా మాట్లాడతారంటే, "యత, నీకు ఒక సంగతి తెలుసా, నీకు ఒక విషయం తెలుసా" అని ఇట్లా మాట్లాడతారంట. ఇంకా అవతలోడికి ఏమనిపిస్తుందంటే, "ఏం చెప్పే కోడలా, నాకేం తెలియదని" ఇట్లా మాట్లాడేవాళ్ళు ఉంటారు. "సరే సరే, రా రా, కూర్చో" అంటే, "నాకు పని ఉండదు వదినా" అంటే, "ఏ, పని ఉండేదే ఉండేదే, కూర్చో, ఫస్ట్ మనం మాట్లాడదాం" అని ఇలాంటి ముసలమ్మ ముచ్చట్లు కూర్చోబెట్టుకొని మన సమస్యలు, ఇంట్లో సమస్యలు మనం మనం మాట్లాడుకుంటే పర్లేదు, కానీ పక్కనున్న కాపురాల జీవితాల గురించి మాట్లాడుకుంటే చివరికి జీవితమే నాశనం అవుతున్నాను. ఈ రోజండి మనం రిపేర్ చేయబడిన వారం కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? ముసలమ్మ ముచ్చట్లు జాగ్రత్త, అవి అపవిత్రమైనవి కాబట్టి అలాంటి విషయాలు మాట్లాడకండి. ఒక విషయం చెప్తానండి, మీ ఇంటికైనా మా ఇంటికైనా ఎవరైనా సరే పని ఉన్నప్పుడు వచ్చి మాట్లాడండి. ఏ పని? ఈ సర్వసాధారణంగా అంటే మన ఇంట్లో చాలా ఉంటాయి. మన ఇంట్లో ఏదైనా సరుకు లేదనుకోండి, బియ్యం లేవనుకోండి, పిండి లేవనుకోండి, ఒక 2 కేజీలు బియ్యం ఇవ్వండి అని ఇంటికి వెళ్ళి అడగడం తప్పేమీ కాదు. ఇది ఒక పని. పని పాట లేకున్నట్లుగా గాలిపోయే మాటలన్నీ మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా దేవుడు అంటాడు, మీరు అపవిత్రమైన పెదాలతో ముసలమ్మ ముచ్చట్లు మాట్లాడుకోవడమే కాదు, పక్కనున్న జీవితాలు కూడా మీరు నాశనం చేస్తున్నారని కేసు నేను దేవుడు హెచ్చరిస్తున్నాను. కాబట్టి అలాంటి ముసలమ్మ ముచ్చట్లు ఎవరైనా మీ ఇంటి దగ్గరికి వచ్చిన వాళ్ళుగానే సరే, వందనం అంటే వందనం అని చెప్పండి, ఏమైనా పని ఉందంటే పని ఉందని కేసు చెప్పండి, మాట్లాడినంతవరకే. కానీ ఇంట్లో కూర్చోబెట్టుకుని ఈ రోజుల్లో అండి కుర్చీ చేసినా కూర్చొని పెట్టుకుంటున్నారు, చెప్పి ఏదైనా విషయాలు అనికేసి. అవి రుచిగా ఉంటాయి కానీ మొదట్లో రుచిగానే ఉంటాయి, తర్వాత చేదుగా ఉంటాయి రిపీట్ అయితే జీవితాలు. కాబట్టి అలాంటి ముసలమ్మ ముచ్చట్లు వద్దని దేవుడు చెప్తున్నాడు. దైవ భక్తి గల స్త్రీ విషయంలో ఎలా ఉంటారంటే, ఎవరు వచ్చినా సరే మంచిగా ఉన్నారంటే మంచిగా ఉన్నారు, బాగున్నారంటే బాగున్నారు, ఏమన్నా కావాలంటే మంచినీళ్ళు అంటే మంచినీళ్ళు ఇవ్వాలి, అంతేగాని వదిన ఈ విషయం అంట, అత్త ఈ విషయం అంట, ఆ మాటలు అన్నప్పుడు మాకేమి తెలియదమ్మా, నీ ఇంటికి నువ్వు, మా ఇంటికి మమ్మల్ని ఇలా మాట్లాడితే అండి మన ఇంటి దగ్గరికి ఎవరు రారు. అలాంటి విషయాలతో గొడవ కూడా మనం పడము. అలాంటి ముసలమ్మ వచ్చారు.